ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద యతీంద్రాయ నమః. శ్రీ కాళహస్తి మహత్యం గురించి ఈరోజు చెప్పుకుందాం. హర నమః పార్వతీపతయే రక్ష రక్ష పాహి పాహి, హర నమః పార్వతీపతయే రక్ష రక్ష పాహి పాహి అని మనము నిరంతరము స్వామివారిని అనుకుంటూనే ఉంటాం. ఈ విధంగా మనకు శుభాలను మాత్రమే ఒసగే పరమశివుడు అమ్మవారి సమేతంగా, అమ్మవారు జ్ఞానప్రసూనాంబ, జ్ఞానప్రసూనాంబతో కలిసి కాళహస్తి యందు కొలువై ఉన్నారు. ఆయన దివ్య స్వరూపం ఎంత చూచినా తనివి తీరదన్నమాట. శ్రీ అంటే సాలెపురుగు, కాళ అంటే సర్పం, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు కూడా స్వామివారికి మంచి భక్తులు. అటువంటి భక్తులు ఒకరికొకరు పోటీపడి నీవే గొప్ప నీవే గొప్ప అంటూ వారి వారి పద్ధతుల్లో పూజలు చేసుకునేవారు. అలాగే ఒకరి పూజను ఇంకొకరు విఘ్నం చేస్తూ వచ్చేవారు. కానీ అలాంటి వాటికి ఆ మూగజీవులకు తమ పేరుతో ఒక మహాక్షేత్రం ఇవ్వడానికి స్వామివారు ఇలాంటి వృత్తాంతాన్ని ఏర్పరిచారని ప్రతీతి. స్వామివారు ముగ్గురికి కూడా మోక్షాన్ని ఒసగారు. ఆ శ్రీ కాళహస్తిలో ఒక గొప్ప నది ప్రవహిస్తూ ఉంటుంది. దాని పేరే సువర్ణముఖి నది. అక్కడ నదులే లేని సమయంలో అగస్త్య మహామునిని దేవతలందరూ కూడా, అయ్యా నీ వంటి మహాముని లేడు, శివుణ్ణి సాక్షాత్కారం చేసుకొని ఇక్కడ మంచి నదిని తీసుకురమ్మని అర్థిస్తారు. అంటే ఆయన యొక్క గొప్పతనము అలాంటిది. అగస్త్య మహాముని శివుణ్ణి తన తపస్సుకు మెచ్చుకొని వరము ఇచ్చి, అలాగే తన తన తలపై ఉన్న గంగను నదీ ప్రవాహంగా అక్కడికి ఈ క్షేత్రానికి వచ్చే విధంగా తపస్సు చేస్తాడు. ఆ నది సువర్ణముఖి నది. ఆ సువర్ణముఖి నదిలో మన గణపతి తారకాసురుని వధించినప్పుడు ఆ విజయ గర్వంతో పాతాళాన్ని నుంచి స్వామివారు చాలా ఆనందంతో విజయ గర్వంతో దూసుకొని పైకి వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు ఆయన యొక్క వర్ణం ఎలా ఉంటుందంటే కపిల వర్ణంలో ఉంటారు. కపిల వర్ణం అంటే ఎరుపు నలుపు కలిసిన మంచి వర్ణాన్ని కపిలవర్ణం అంటారు. ఇలాంటి వర్ణాన్ని కలిగినటువంటి గణపతి ఈ ఆలయంలో ఉండడం, పాతాళ గణపతిగా ఉండడం విశేషం. ఆయన ఒసగని వరాలే లేవు. మనము ఒక్కమారు ఈ ఆలయం వెలుపల ఉన్న పాతాళ గణపతికి పాదాలకు ఒక నమస్కార బాణాన్ని వదిలి స్వామివారిని నమస్కరించుకుంటే ఆయన మనకు ఏ పనిలో కూడా విఘ్నాలు కలగకుండా చేయగల గొప్ప దేవుడు.
అలా గణపతిని దర్శనం చేసుకుని లోనికి వెళ్ళేటప్పుడు అక్కడ భాస్కర క్షేత్రం అని కూడా ఈ క్షేత్రానికి పేరు. ఎందుకంటే సూర్య భగవానుడు భాస్కరుడు ఉత్తరాయణంలో దేవతలందరితో కలిసి ఈ గుడి చుట్టూ కూడా స్వామివారి చుట్టూ ప్రదక్షిణలు చేసే ఏకైక క్షేత్రమే ఇది భాస్కర క్షేత్రం. ఇది మనకు సాక్షాత్కరిస్తుందని ప్రతీతి. నవగ్రహాలని కవచంగా ధరించి తన భక్తులకు నవగ్రహాల యొక్క చెడు ప్రభావాన్ని కలిగించకుండా ఆ నవగ్రహాలను ఎలాంటి దోషాలు తన భక్తుల దరికి కూడా చేరకుండా ఉండాలి అనే ఉద్దేశంతో ప్రాణమున్న లింగరూపంలో ఉన్న పరమశివుడు తన ఉచ్ఛ్వాస నిశ్వాసాలని ప్రత్యక్షంగా అఖండ దీపం రూపంలో ప్రత్యక్షం చేసే ఏకైక క్షేత్రం ఇది. కేతుగ్రహాన్ని అమ్మ తన నడుముకే వడ్డానంగా ధరించి భక్తుల దర్శనం మాత్రం చేతనే దోషాలన్నీ పోగొట్టే చల్లని తల్లి జ్ఞాన ప్రసూనాంబ. మూలాధార గణపతితో కలిసి అమ్మవారు ఇక్కడికి వేంచేశారని కంచి కామకోటి పీఠాధిపతి వారు శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామివారు స్వయంగా తెలిపారు. లోనికి వెళ్లే ముందు దక్షిణామూర్తి స్వామివారి దర్శనం చాలా విశిష్టంగా ఉంటుంది. జ్ఞానాన్ని ప్రసాదించి అన్ని దోషాలను పోగొట్టేటువంటి దక్షిణామూర్తి గారిని దర్శించుకొని మనము లోపలికి వెళ్ళవచ్చు. అలాగే ఇంకొక విశేషం ఇక్కడ ఉంది. ఎప్పుడైనా గ్రహణాలు ఏర్పడినప్పుడు అన్ని ఆలయాలు మూసివేస్తారు. తర్వాత సంప్రోక్షణ చేసిన తర్వాత ఆ గ్రహణ విడిచిన అనంతరం సంప్రోక్షణ అనంతరం యథావిధిగా పూజలు జరిపించడం ఆనవాయితీ. కానీ ఈ క్షేత్రంలో మాత్రమే, కాళహస్తి క్షేత్రంలో మాత్రమే నవగ్రహాలన్నింటినీ కూడా కవచంగా ధరించినటువంటి పరమశివుడికి, కేతుగ్రహాన్ని వడ్డానంగా ధరించినటువంటి అమ్మ జ్ఞానప్రసూనాంబకు విశేషంగా ఈ గ్రహణం రోజున, తర్వాత గ్రహణం కలిసిన పౌర్ణమి రోజున విశేష పూజలు జరపడం, ఆలయాలు తెరచి ఉండడం ఆనవాయితీ అన్నమాట. ఈ విశిష్టత ఏ ప్రపంచంలో ఎక్కడా లేదు, ఏ దేవాలయంలో కూడా ఉండదు, ఉండబోదు. అంతటి మహాక్షేత్రం ఇది. అలాగే దర్శన భాగ్యం చేతనే మనకు అన్ని గ్రహదోషాలను పోగొట్టే స్వామివారు రాహుకేతు పూజలు ఇక్కడ విశిష్టత కలిగి ఉన్నప్పటికీ రాహుకేతు పూజలు చేసుకోలేని వారు, చేసే స్తోమత లేనివారు, సమయాభావం ఉన్నవారు, సమయం లేనివారు, తమ జాతకం గురించి, తమ నక్షత్రాల గురించి ఏమాత్రం తెలియని వారు కూడా ఈ క్షేత్రానికి వచ్చి అమ్మవారిని అయ్యవారిని ఒక్కమారు దర్శన భాగ్యం చేతనే ఆయన తమ గ్రహాలన్నింటినీ కూడా, జాతక దోషాలన్నింటినీ కూడా పోగొట్టి నిత్యం తన భక్తులు ఆనందంగా ఉండే విధంగా దీవించే చల్లని ఆది దంపతులు వీరు. ఇక్కడ ప్రత్యక్షంగా కొలువైనటువంటి అమ్మవారు అయ్యవారు సదా నడిపిస్తూ ఉంటారు. ఏ విధంగా తమ బిడ్డల్ని ఆలనా పాలనా చూసుకుంటూ సాక్షాత్తు కైలాసమే అనే విధంగా అభిషేకము సమయంలో స్వామివారికి అయ్యవారికి గ్రహణ సమయంలో జరిగే అభిషేకం అవ్వనివ్వండి, పౌర్ణమి రోజున జరిగే అభిషేకం అవ్వనివ్వండి, మహాభాగ్యంగా భక్తులు చూసి తరిస్తూ ఉంటారు. అది నిజంగా కైలాసమే. అయితే ఇక్కడ ఇంకొక విశేషం ఉంది. లింగానికి నీటితో అభిషేకం చెయ్యరు, కర్పూరంతో మాత్రమే అభిషేకం చేస్తారు. ఎందుకంటే నవగ్రహాలని స్వామివారు కవచంగా ధరించి ఉంటారు కాబట్టి కర్పూరంతో మాత్రమే స్వామివారికి అభిషేకం చేస్తూ ఉంటారు. జ్ఞానప్రసూనాంబ చల్లని తల్లి తన భక్తుల సౌభాగ్య భాగ్యాలను చల్లగా కాపాడుతూ ఉంటారు నిరంతరం. కాబట్టి ఇటువంటి అన్ని విశిష్టతలు కలిగినటువంటి దివ్యమైన భూలోక కైలాసాన్ని తలపించేటువంటి ఈ కాళహస్తిని ఒక్కమారు దర్శించి మన గ్రహ దోషాలను, ఎలాంటి దోషాలున్నప్పటికీ, ఏ బాధలున్నప్పటికీ అన్నీ స్వామి దర్శన భాగ్యం చేతనే తొలగించుకొని సదా సుఖంగా జీవిస్తారని ఆశిస్తూ సదా వినయంతో మీ అనుపమ ప్రకాష్.